Hello everyone, welcome to Shopping Things channel. ఈరోజు కలెక్షన్స్ Chennai Shopping Mall నుంచి చూపిస్తున్నానండి. ఎక్సలెంట్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఫ్యాన్సీ శారీస్లో కాస్ట్లో మాత్రం చాలా చాలా బాగున్నాయి. లెహెంగా స్టిచ్ చేయించుకోవడానికి అండ్ మంచిగా చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోవడానికి చాలా గ్రాండ్ కనిపించే శారీస్ అనమాట. బనారస్ ఇది చూసారా, eight forty nine rupees. Colour అయితే చాలా ప్రిటీ ఉంది, బ్రౌన్ షేడ్. రియల్గా పట్టు శారీ ఉంటుంది కదా బనారస్ది, సేమ్ అలాగే ఉందన్నమాట. ఆ కలరే నాకు చాలా మంచిగా అనిపించింది, డిఫరెంట్ ఉంది. ఆరెంజ్ బ్రౌన్ కాకుండా కొంచెం mix of orange and brown, చాలా చాలా బాగుంది. క్రీపర్ డిజైన్తోని కాంట్రాస్ట్లో కూడా మనం బ్లౌజ్ దాన్ని పేరప్ చేయొచ్చు, లేకపోతే అందులో ఉన్న బ్లౌజ్ అయినా మనము ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. Because sari మొత్తం వీవింగే ఉంది. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే మాత్రం తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే బేసిక్గా ఏంటంటే అన్ని హోల్సేల్ స్టోర్స్ నుంచి, షాపింగ్ మాల్స్ నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయన్నమాట మన ఛానల్లో. అది కూడా అన్ని new collections, new stock, offers, sales ఏది ఉన్నా కానీ ఇమీడియట్గా మన ఛానల్లో నేను పోస్ట్ చేసేస్తాను. సో అటువంటివి ఏవి మిస్ అవ్వద్దు అంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అన్ని స్టోర్స్ నుంచి the best కలెక్షనే మీకు చూపిస్తూ ఉంటాను అన్నమాట వీడియోస్లో. సో that మీకు కూడా మార్కెట్లో ప్రెసెంట్ ట్రెండింగ్ ఉన్న కలెక్షన్స్ అర్థమవుతాయి, అందులో కలర్స్ చూపిస్తాను. అండ్ ఏంటంటే ప్రైసెస్, మెయిన్గా ఏంటంటే ప్రైసెస్ మీకు క్లియర్గా తెలుస్తాయి అన్నమాట. ఇన్ కేస్ మీరు స్టోర్కి వెళ్ళినా కానీ అవే ప్రైసెస్ ఉంటాయి. సో మ్యాక్సిమం షాపింగ్ మాల్స్ నుంచి పాసిబుల్ అయినంత వరకు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. డైలీ న్యూ వీడియోస్ వస్తాయి కాబట్టి అస్సలు మిస్ కావద్దు అంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ చాలా యూనిక్ ఉంది. ఆరెంజ్కి మంచిగా పింక్ వచ్చింది అనమాట. కాకపోతే కొంచెం స్టిఫ్ ఉంది శారీ, కొంచెం డ్రేపింగ్ అయితే కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది అనమాట. అండ్ ఇవైతే నాకు మంచిగా అనిపించినాయి సరే, కొత్తగా అనిపించినాయి అనమాట. లెహెంగాస్ లాగా చాలా బాగుంటుంది. మంచిగా సిల్వర్ బేస్ వచ్చింది. కొన్నిటికేమో సిల్వర్ వచ్చింది మిడిల్ పార్ట్, కొన్నిటికి లైక్ ఇంతకుముందు కింద చూసింది ప్యారెట్ గ్రీన్ కలర్ ఉందన్నమాట. టిష్యూ లెహెంగాస్కి చాలా చాలా బాగుంటుంది. మంచిగా బిగ్ బార్డర్ లెహెంగాస్ లాగా స్టిక్ స్టిక్ స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. కొంచెం యూనిక్ ఉందన్నమాట. ఈ ఎల్లో కలర్ది కూడా చాలా బాగుంది, విత్ లైట్ ప్యారెట్ గ్రీన్ ఉందన్నమాట బాడీ పార్ట్. అండ్ బార్డర్ ఏమో మంచి బిగ్ బార్డర్ వచ్చింది. అంటే రెగ్యులర్ కంచి బార్డర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఫ్లోరల్ ప్యాటర్న్తోని చాలా బాగున్నాయి. కలర్స్ అయితే మంచి మంచి వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నాకైతే మంచిగా అనిపించింది అనమాట చూస్తే. ఎందుకంటే మంచిగా కాంట్రాస్ట్లో ఒకటి బ్లౌజ్ కానీ చున్నీ కానీ తీసుకుంటే మాత్రం చాలా మంచి లుక్ అయితే వస్తుంది. సో కొంచెం ఐడియా పర్పస్ కోసం ఇన్స్టాగ్రామ్ పేజెస్ కాకపోతే పింట్రెస్ట్లో కూడా చూసినా మనకి మంచి మంచి ఐడియాస్ వస్తాయి. లో కాస్ట్లో డిజైన్ చేసుకోవాలి అనుకుంటే మాత్రము ఇటువంటి శారీస్ని కన్వర్ట్ చేసుకుంటే చాలా తక్కువ బడ్జెట్లో మనకి మంచి లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ వచ్చేస్తాయి అన్నమాట. Because five point five meters ఉంటుంది, ట్రిపుల్ నైన్ రూపీసే. సో ఆల్ ఓవర్ ఉంటుంది శారీ మొత్తం అయితే మనకు అవైలబుల్ ఉంటుంది అన్నమాట. బార్డర్ రీజనబుల్ కాస్ట్లో మనకి మంచి అవుట్ఫిట్ రెడీ అయిపోతుంది అనమాట. ప్రజెంట్ వరలక్ష్మి వ్రతంకి కానీ అండ్ ఇప్పుడు బోనాలు రన్నింగ్ అవుతున్నాయి కాబట్టి సో అన్నిటికీ యూజ్ అవుతుంది. బేసిక్ ఏంటంటే ఇప్పుడు శ్రావణంకి ఇవన్నీ కలెక్షన్స్ కొత్త స్టాక్ అన్నమాట. ఆషాఢం అయితే మంచి మంచి కలెక్షన్స్ అయితే మన ఛానల్లో పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ అప్కమింగ్ శ్రావణంకి కూడా సూపర్ కలెక్షన్స్ వస్తాయి. బేసిక్గా ఏంటంటే చాలా చాలా హ్యూజ్ వెరైటీస్ అయితే ఈ ఆషాఢం శ్రావణంలో మనకు స్టోర్స్లో కనిపిస్తాయి అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ దసరాకి కనిపిస్తాయి. ఏంటంటే మంచి ఆఫర్లో ఉంటాయి ప్రెజెంట్ టైంలో. ఎవరైనా పర్చేస్ చేయాలి అంటే మాత్రము మంచిగా పర్చేస్ చేసుకోండి. తక్కువ కాస్ట్లో కావాలంటే మాత్రం ఎక్సలెంట్ శారీస్ అయితే మనకి కొత్త డిజైన్స్లో అయితే దొరుకుతాయి అన్నమాట ఆషాఢం శ్రావణంలో. సో అస్సలు మిస్ చేసుకోకండి. దగ్గరలో ఉన్న ఏదైనా స్టోర్ విజిట్ అవ్వండి, Chennai Shopping Mall. పర్టికులర్గా ఇవే శారీస్ కావాలి అంటే మాత్రము మీరు ప్యాట్నీ సెంటర్ సికింద్రాబాద్ బ్రాంచ్ అండి. నాకు తెలిసినంత వరకు ఏ స్టోర్లో అయినా సేమ్ వెరైటీసే ఉంటాయి, సేమ్ కలెక్షన్సే ఉంటుంది. సో స్టోర్కి వెళ్తే మాత్రము నేను చూపించిన దానికంటే మీకు ఇంకా డిఫరెంట్ వెరైటీస్ ఇంకా మంచివి మీకు దొరుకుతాయి అన్నమాట స్టోర్లో. సో మంచిగా వీడియో చూడండి ఎండ్ వరకు, ఒక ఐడియా వస్తుంది అన్నమాట. స్టోర్లో ఉన్న కలెక్షన్ ఏంటి, దాని ప్రైస్ ఏంటి అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో మీరు వెళ్ళినప్పుడు మీకు ఈజీగా అయిపోతుంది అన్నమాట. బేసిక్గా ఏంటంటే ఒక ఐడియా పర్పస్ కోసం ఈ వీడియోస్, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. అండ్ మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ ఏంటి, కాస్ట్ ఏంటి అనేది కూడా ఈజీగా తెలుస్తుంది. బేసిక్గా ఏంటంటే ఈ ఫ్యాన్సీ శారీస్ మాత్రము చాలా మంచి ప్రైజెస్కి అవైలబుల్ ఉంటాయి చెన్నై షాపింగ్ మాల్లో. కాస్ట్ చాలా రీజనబుల్ అనిపిస్తుంది. పెట్టుబడి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనకు రాఖీ ఫెస్టివల్ వస్తుంది కదా, ఎవరికైనా పెట్టాలి అంటే కూడా చాలా చాలా మంచి కలెక్షన్స్ దొరుకుతాయి. ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్ కలర్స్లో కూడా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది కూడా చాలా బాగుంది, గ్రాండ్ ఉంది శారీ చూడడానికి, చాలా మంచి కాంబినేషన్స్ అయితే వచ్చాయన్నమాట. సో దగ్గరలో ఉన్న బ్రాంచ్ విజిట్ అవ్వండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుంది. అంటే ఇది చూసారు కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్, అంటే ఒక కైండ్ ఆఫ్ బాందిని డిజైన్ వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది, పెద్దగా ఉందన్నమాట border. Affordable price eight forty nine rupees, eight fifty రూపీస్కి చాలా చాలా సూపర్ ఉందన్నమాట. అసలు నన్ను అడిగితే బొటిక్లో స్టిచ్ చేయించుకుంటే బ్లౌజ్ ప్రైజే ఇప్పుడు six hundred to seven hundred ఉంది. కాకపోతే శారీసే మంచి ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి. ఒక బొటిక్లో నార్మల్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే మాత్రం ఈజీగా six hundred six fifty charge చేస్తున్నారు. కానీ ఇక్కడ మంచిగా లైక్ శారీసే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఒక మంచిగా మన దగ్గర ఏదైనా బ్లౌజ్ ఉండి దానికి ఇక్కడ మ్యాచింగ్ శారీస్ అలా కూడా మనము ట్రై చేయొచ్చు అనమాట. ఏదైనా మల్టీపర్పస్ బ్లౌజ్తోని కూడా మంచిగా ఇట్లాంటి శారీస్ని మనం పేరప్ చేస్తే న్యూ లుక్ వచ్చేస్తుంది. కాస్ట్ రీజనబుల్ ఉంటుంది, అవుట్ఫిట్ అయితే చాలా తక్కువకి మనకు అవుట్ అవుట్ఫిట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you all for watching. Bye.